బతుకమ్మ పండుగ ఇవ్వాల్సినటువంటి చీరలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం ఎట్ ద సేమ్ టైం ఈ చీరలకు ఇందిరమ్మ పేరు ఇంకో పేరు ఇంకో పేరు పెడితే ఊరుకునేది లేదు తెలంగాణ ఆడబిడ్డలు పేరు పెట్టాలి లేదంటే బతుకమ్మ చీరలనే అనాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ మరి ఎన్ని కష్టాలున్నా ఎన్ని ఇబ్బందులున్నా వానలు పడ్డా ఇంకేమైనా ఇంకేమైనా కూడా మన ఆడబిడ్డలు ఈ పండుగను వందల సంవత్సరాలుగా నిలుపుకుంటూ వచ్చినాం అట్లానే ఇప్పుడున్నటువంటి ఇబ్బందులు ఇవాళ పొద్దున్నే హైడ్రా ఇండ్లు కూలగొడితే హైడ్రా చూడ్డానికి వెళ్ళిన నిన్నటి రోజు ఆడబిడ్డలకు పండగ లేకుండా ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వాన్ని నిరసనగా అక్కడికక్కడే ఆడబిడ్డలు బతుకమ్మ ఆడినారు సో నిరసన రూపమైనా లేకపోతే అది పండగ రూపమైన ఆనందమైన ఈ పండుగను నిలబెట్టుకోవాలని చెప్పి ఆడబిడ్డలందరినీ కోరుతున్నా థ్యాంక్ యూ జై తెలంగాణ జై జాగృతి ప్రతి చోట ఎక్కడ మా కార్యకర్తలు ఉంటే అక్కడ జరుపుతూనే ఉన్నారు ఒకటి రెండు ప్రత్యేకించి నన్ను ఆహ్వానించినట్టు చోట్లకి మ్యాక్సిమం సెలెక్ట్ చేసుకొని వీలైన కాడికి నేను వెళ్తూ ఉన్నాను సో జాగృతి కూడా ఇవాళ ప్రత్యేకమైనటువంటి గీతాన్ని కూడా రిలీజ్ చేస్తూ ఉన్నాం ప్రతి బతుకమ్మ మీకు తెలుసు మేము జాగృతి అంటేనే బతుకమ్మ పద్ధతి నిలబెట్టడానికి చప్పట్ల పాటలు అదేవిధంగా సాంప్రదాయకరమైనటువంటి పాటలు కూడా దాదాపు నూట ఇరవై పైచిల్పు ఇప్పటికే రిలీజ్ చేసి ఉన్నాము ఈ సంవత్సరం ఎక్స్పెరిమెంట్ చేసి ఇంకొక పాట చేశాము మరి అది ఎలా ప్రజలు ఒప్పుకుంటారో చూడాలి మన మాటల తిరుపతి రాశాడు మంగ్లీ పాడింది సో చాలా బాగా వచ్చింది అనుకుంటున్నాను నేనైతే సో ఈరోజు రిలీజ్ అవుతుంది అట్లా అల్టిమేట్గా జాగృతి నుండి బతుకమ్మను నిలబెట్టడానికి ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉంటాం థ్యాంక్ యూ జై తల